వేరు. సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవరపల్లి రాజేశ్వరి గారు, నేను స్కూల్ టైంలో ఉండగా కూడా పిఠాపురం మున్సిపల్ చైర్మన్ గారు ఆవిడ. అదేవిధంగా పిఠాపురం చరిత్రలోనే మొట్టమొదటి మహిళా చైర్పర్సన్గా దేవరపల్లి రాజేశ్వరి గారు చేశారు. ఆవిడ చైర్పర్సన్గా ఉండగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా పిఠాపురంని అత్యద్భుతంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళింది వారే. అదేవిధంగా మన రక్షిత మంచినీటి సరఫరా, అనేక సేవా కార్యక్రమాలు, అనేక డెవలప్మెంట్లు కూడా చేశారు. ఆవిడ మహిళలకే కాకుండా పిఠాపురం నియోజకవర్గానికి కూడా మంచి ఆదర్శ మహిళ కింద ఆవిడ నిలబడ్డారు. ఈరోజు ఆవిడ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వారి తమ్ముడైన మేడిది శ్రీను గారు ఎప్పుడు కూడా నిర్వహిస్తూ ఉంటారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డాను. ఇప్పుడు నాకేమనిపించింది, ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఏదో మా సొంత అక్క కార్యక్రమానికి వచ్చినట్టు నాకు చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్న శ్రీను గారికి నాకు ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా అటువంటి మహోన్నత వ్యక్తిని కనిన వారి నాన్నగారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆవిడని ఆదర్శంగా తీసుకుని మహిళలందరూ కూడా భవిష్యత్తులో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందాలని, స్త్రీ జాతి యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
రాజేశ్వరి గారి వర్ధంతి పద్నాలుగో వర్ధంతి ఎంతో జయప్రదంగా జరిగింది. కానీ ముఖ్యంగా ఏమిటంటే ఆవిడ మరి మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు చాలా అనేక సార్లు అనేక పర్యాయములు ఆవిడతో మాకు సన్నిహిత సంబంధాలు బాగా కలిసి ఉండి అన్ని సమస్యల మీద కూడా మాట్లాడేటప్పుడు ఏ విషయమైనా సరే చాలా అందంగా ఆలకించడం, దాన్ని వెంటనే ఆ పని చేయడానికి పూనుకోవడం కూడా చేసేవారు. ఆవిడ ఒకటే అన్నారు, ఈ పిఠాపురంలో సిపిఎం ఆఫీస్ ఓపెనింగ్కి ఆవిడ పిలిస్తే ఆవిడ వేదిక మీద ఒకటే అన్నారు, ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఏ పార్టీకి సొంత ఆఫీస్ లేదు, మరి సిపిఎం పార్టీ ఆఫీస్ కట్టిన గొప్ప ఘనత ఎవరంటే కోనేటి రాజు నాయకత్వంలో మొత్తం సిపిఎం పార్టీ ఇక్కడ ఆఫీస్ కూడా కట్టడాన్ని గొప్పగా మెచ్చుకున్న మహా నాయకురాలు మరి మేడిది రాజేష్ గారు. రాజేష్ గారికి ఎందుకంటే అనేక మరి కోణాల్లో ఈ పిఠాపురం అభివృద్ధికి పూనుకోవడం చేశారు. కాకపోతే అప్పుడు మరి హఠాత్తుగా ఆవిడకి అనారోగ్యం రావడం, ఆవిడ మధ్యలో చనిపోవడం చాలా దురదృష్టకరం అనేది మేము పార్టీగా కూడా చాలా బాధపడ్డాం. కాబట్టి ఆవిడ మరి పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నారు కాబట్టి వారికి ఆత్మకు శాంతి ఉండా ఉండాలని మేము సిపిఎం.
అప్పట్లో మరి మేడిది రాజేశ్వరి గారు తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఓటమి పాలైన తర్వాత రెండు వేల నాలుగులో మరి మేడిది రాజేశ్వరి గారు మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుంచి రాజేశ్వరి గారు మేము అందరూ కూడా ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ కూడా మేము అందరూ కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అప్పుడు చైర్మన్ చేయడం జరిగింది. ఈమె చాలా మంచి ఆమె, ఎవరితోటి గొడవలు కానీ ఎటువంటి విభేదాలు కూడా లేకుండా మంచి ఎవరికైనా ఆపదొస్తే ఆదుకునే విధంగా మరి చేసేవారు పనులు. మరి అకాల మరణం చెందడం మాకు చాలా దిగ్భ్రాంతి చెందింది. అందుకని వర్ధంతికి కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. పిఠాపురం పట్టణంలో ఆమె ఉన్నప్పుడు మరి మున్సిపల్ చైర్మన్గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇలా పార్క్స్ అనేకం కూడా రోడ్లను కానీ ఇంకా గొల్ల పిఠాపురం పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం మున్సిపల్ చైర్మన్గా ఆమె సేవలో అమోఘం అని చెప్పేసి తెలియజేస్తాం. కాకినాడ జిల్లా పిఠాపురం కాన్స్టిట్యున్సీలో గొల్లప్రోలు మండలంలో పల్లరాజు అని మాట్లాడుతారు.
నా పేరు చిల్లుబోని సతీష్, మాది పిఠాపురం నియోజకవర్గం. ఈరోజు ప్రథమ మహిళా చైర్పర్సన్గా ఈవిడ చేస్తున్నారు. ఈవిడ రోడ్లు భవనాల శాఖ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ప్రియశిష్యురాలుగా ఉండేవారు. ఆ టైంలో చాలా నిధులు ఆ పరిచయాల మీద చాలా నిధులు పట్టుకొచ్చి పిఠాపురం పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసింది. ఆవిడ చేసిన అభివృద్ధి ఫలాలే ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఆవిడకి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ జోహార్ దేవరపల్లి రాజేశ్వర్ గారు, జోహార్. పిఠాపురం టౌన్లో దేవరపల్లి రాజేశ్వర్ గారు పద్నాలుగవ వర్ధంతి జరుగుతుంది. ఈవిడ గతంలో ఎయిటీ సెవెన్ నుంచి నైంటీ టూ వరకు ఒక టైము, మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్ నుంచి నైన్ వరకు రెండో టైము, రెండు సార్లు మహిళా చైర్పర్సన్గా ఎన్నికయ్యారు ఈవిడే. అయితే ఈవిడ చేసిన అభివృద్ధి చాలా ఉంది. ఈవిడి ఈవిడ అభివృద్ధి చేసిన పార్కులోనే నుంచుని ఇవాళ పార్టీలకు అతీతంగా అందరి నాయకులు వచ్చి ఆవిడ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. చాలామంది ఆవిడ చేసిన పనులు వేణోళ్ళ పొగడడం జరిగింది. పిఠాపురం రోడ్లలో కానీ ముందుగా ఫస్ట్ టైం ఆవిడ నెగ్గినప్పుడు మేడిది రాజేశ్వర్గా, తర్వాత దేవరపల్లి రాజేశ్వర్గా ఆవిడ చేసిన అభివృద్ధి పనులు చాలా ఇప్పటికీ కూడా జనాలు చెప్తారు.